నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటాను. Welcome to aksharanya vlogs. ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అర్థమవుతుంది కానీ మన కార్కి నేను అనేది యాక్సిడెంట్ అయినా, చిన్న యాక్సిడెంట్ అయింది. చిన్న అంటే బంపర్ దగ్గర airport lo అయింది. చెక్తున్నాను, సంపాదన ఉండే లేదంటే ఈ పరిశాన్ ఒకటి. airport lo డ్రాపింగ్ ఉండే, డ్రాపింగ్ చేసిన చేస్తున్నా ఆ టర్నింగ్ దగ్గర మన ఆర్టీసీ బస్ ఉంటుంది కదా ఎలక్ట్రికల్, ఆ టర్నింగ్ తీసుకుంటున్నా, నేను కూడా టర్నింగ్ తీసుకుంటున్నా, చూస్తున్నా. అక్కడ నేను అంటే ఆ రోడ్ క్రాస్ చేసేటప్పుడు అక్కడ చూస్తున్నా, వీడు ఎట్లా పోతున్నా కదా, ఎట్లా పోతున్నా కానీ నేను అక్కడ చూసుకుంటే మెల్లగా తిప్పుతున్నా, ఇంకా స్పీడ్లో లేకుండే బండి స్లోగా ఉండే. తిప్పుతున్నా, వాడు ఇంకా ముంగట సడన్గా బ్రేక్ వేసిండంట. ఆ బస్ వాడు మొత్తం బ్రేక్ కొట్టినాడా, కొట్టంగానే నేను నా సైడ్ ఆ సైడ్లో ఉండే నాది, అంటే నా చూసేది అక్కడ సైడ్ ఉండే, అక్కడ సైడ్ నుంచి రోడ్ నుంచి అక్కడ నుంచి ఏమైనా వస్తాయి, ఇటు బ్రేక్ కొట్టింది అంత అబ్జర్వ్ చేయ అంటే కొట్టిన తర్వాత ఎగ్దమ్ చూస్తే ముంగట ముంగట వచ్చేసింది. బ్రేక్ కొట్టిన తర్వాత కూడా పోయి తప్పని తాకింది, ముంగట మొత్తం బానెట్ మొత్తం లేచిపోయింది. ఎంత పిచ్చెక్కుతున్నారు అసలు. అదే పర్షాన్ అంటే ఇవి పర్షాన్లు. మార్నింగ్ నిన్న అయితే వెళ్ళలేను, ఎందుకంటే మన కొంచెం సబ్స్క్రైబర్స్ తప్పర్థం చేసుకుంటున్నారు, అన్న స్ట్రైక్లు ఉంటే ఏమో ఈయనేమో మేము పని చేసుకుంటున్నాం అని చెప్పి. అన్న ముందే చెప్పినా నా దగ్గర టెలిగ్రామ్ అన్నది లేదు, నా దగ్గర టెలిగ్రామ్ అన్న యాప్ నేను దాంట్లో లేను, ఉంటే కనుక స్ట్రైక్ ఉంటే నేను కంపల్సరీ వస్తా అని చెప్పిన, మెసేజ్ పెట్టండి ఈ డేట్ నాకు స్ట్రైక్ ఉందంటే వస్తా అని చెప్పిన. కానీ కొందరు అపార్థం చేసుకుంటున్నారు, అది మనం దాన్ని ఏం చేయలేం. కానీ నేను పొద్దునే వెళ్ళినా, ఎవరు చెప్పినా నా స్ట్రైక్ ఎక్కడైతుందో నా స్ట్రైక్ బండి ఫస్ట్ ఎక్కడైతే లేదు, ఎవరు బండ్లు వాడు నడిపిస్తున్నారు. నిన్న కూడా చూసినా, ఇవాళ కూడా చూసినా ఫుల్ బండ్లు నడుపుతున్నారు, ఆపి కూర్చున్నారు, గిరాకు ఉండని ఉండకపోని నడిపిస్తున్నారు బండ్లు. దాన్ని ఏం చేయలేము ఇక మనం స్ట్రైక్ మనం ఇంతకుముందు చెప్పినట్టు అందరూ ఒకటే స్ట్రైక్ చేస్తే నడుస్తాం, కానీ ఇక మీరు పది మంది ఇరవై మంది స్ట్రైక్ చేస్తున్నారు అంటే కాని పని అన్నది. వీళ్ళతో బలవంతంగా స్ట్రైక్ చేయండి, చేస్తే కానీ సివిల్ డ్రెస్లో బండ్ల పైన తిరిగి బండ్లు ఆపియండి రెండు మూడు రోజులు, అప్పుడు తెలుస్తుంది స్ట్రైక్ అని. మీరు స్ట్రైక్ చేస్తున్నారు, మేము ఇప్పుడు మాలాంటి వాళ్ళు నడిపిస్తున్నారు బండ్లు, ఏం స్ట్రైక్ అవుతుంది? ఏం కాదు అది. అయితే ఇట్లా airport lo మొత్తం బండి ఆపేయండి, airport lo ఓనియకండి రానియకండి, అప్పుడు చేయండి అన్న స్ట్రైకు. పది ముప్పై మంది వెళ్తున్నారు, నిజంగా వాళ్ళకైతే హ్యాండ్స్ ఆఫ్, కానీ అన్ ముప్పై మందితో కాని పని అన్న, ముప్పై మందితో అసలు కాని పని. అది అట్లా అనుకొని మార్నింగ్ తీసిన అది కిస్మత్కి మొత్తం కార్ మొత్తం ముంగట బానెట్ మొత్తం లేచి దానికి ఎంత ఖర్చు అంటున్నావో ఏమంటారో నాకు తెలియదు. వాడంటే మీ ఇంటర్వ్యూలో కూడా అంటున్నారు, నీ తప్పు, నువ్వు ముంగట చూసుకోవాలి, నువ్వు బ్రేక్ కొట్టుకోవాలి, నువ్వు వెనకైనా అంటే ఏం లాభం అంటున్నావు. సింపుల్గా నేను ముంగట బండి నెంబర్ ఏమైనా వింటే ఈరా అయినా వాడినని అడుగుతా అంటే వాడేమంటాడు, నా దగ్గర చూసుకోలే, అది కొత్త బండి, టీ టీఆర్ బండి, అది అది కొత్త టొయోటా ఏదో బండి ఉందని చెప్తున్నాడు. కేసు పెట్టేసి అని చెప్తున్నాడు. కేసు పెడితే ఎక్కడి నుంచి పోతాము, ఎక్కడ తిరుగుతాము, ఏం తిరుగుతాం? వాడు తెలియదు అంటుంది. సీదా మింట్రీ అని వచ్చి నువ్వు నువ్వు చూసుకోవాలి అసలు, నువ్వు సడన్గా బ్రేక్ వేసినప్పుడు నువ్వు కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా, నువ్వు అట్ట ఎట్లా చూసినావు అని చెప్తున్నావు. టర్నింగ్ దగ్గర అయింది, టర్నింగ్ అక్కడ చూడాలన్నా ఈయన చూడాలన్నా చెప్తున్నా. టైం బాగాలేకపోతే ఏమన్నా అవుతుంది అన్న. లాస్ట్ నా టైం బాగాలేదు అంతే చెప్పాల్సుకున్నది ఒకటే, నా టైం బాగాలేదు, దానికన్నా ఎక్కువ ఏం చెప్పను. ఇక నేను ఇప్పుడు వీడియో పెడతాను చూడండి ఎంత డ్యామేజ్ అయింది. బాగానే పోయింది. మీరు డిసైడ్ అయిపోయినా నా కార్ అమ్మేద్దామని. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇక ఈ ఫీల్ కాకుండా ఇక వేరే ఇక నమ్మాలా నాకు ఇంతకుముందు ఏదైతే ఉండే దానికి వెళ్ళిపోతాయి. ఇక ఇక పాత దానిపైన ఇక దీనిపైన ఎక్కువ చేయలేము. ఇక అర్నింగ్ కష్టపడి ఏం లాభం లేదు, ఏం లేదు. ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడిపోతారు పాపం, ఎట్లున్నట్టు ఎట్లా అయిపోయినా అని చెప్పి. అదే సరేనా, మీకైతే వీడియో పెడతాను చూడండి, మీరైతే సపోర్ట్ చేయండి. కానీ బ్యాడ్గా మాత్రం పెట్టకన్నా చేసే యూనిటీ లేదని చెప్పి ప్లీజ్, బాధ అనిపిస్తుంది.